హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. బాగున్నారా? ఇవాళ నేను మష్రూమ్ చికెన్ మసాలా కర్రీ చేస్తున్నానండి. కావాల్సిన పదార్థాలు చూడండి. ముందుగా చికెన్ కడిగి పెట్టుకొని మ్యారినేట్ చేసుకోవాలండి. ఉప్పు, కారం, పసుపు, బ్లాక్ పెప్పర్, కొంచెం కసూరి మెతి వేసి నేను మ్యారినేట్ చేసి పెట్టుకున్నానండి ఒక రెండు గంటలు చికెన్ని. మష్రూమ్స్ అండి కట్ చేసి పెట్టుకోవాలండి. మష్రూమ్స్ ఇలా ఉన్నాయి కదా, రెండు ముక్కలుగా కట్ చేసుకు పెట్టుకోవాలి. పసుపు తగినంత, అల్లం వెల్లుల్లి పేస్ట్ తగినంత, నూనె తగినంత. ఇది వచ్చేసి పచ్చి కొబ్బరి జీడిపప్పు పేస్ట్ అండి. పెద్ద ఉల్లిపాయ పేస్ట్, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు కట్ చేసి పెట్టుకోవాలి. నాలుగు లవంగాలు, చెక్క, కారం, ఉప్పు, ఒక మూడు టమాటాలు పేస్ట్ చేసి పెట్టుకోవాలండి పెద్దవి. ధనియాల పొడి, కసూరి మేతి. కర్రీకి తగినంత నూనె వేసుకోవాలండి. నాలుగు లవంగాలు, చెక్క వేసుకోండి. ఒక బిర్యానీ ఆకు కూడా వేసుకోండి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఉల్లిపాయల పేస్ట్ వేసుకోండి. ఇది పచ్చి వాసన పోయేదాకా వేయించాలండి. ఇలాగ పచ్చి వాసన పోయే ఇప్పుడు కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు వేసుకోండి. ఇది కూడా కొంచెం ఫ్రై చేసుకోండి. కొంచెం సాల్ట్ వేసుకోవాలండి, కొంచెం పసుపు ఒక చిటికెడు వేసుకోండి, సరిపోతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. ఒక మూడు స్పూన్స్ సరిపోతుంది. ఒక మూడు స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఇది పచ్చి వాసన పోయేదాకా ఫ్రై చేయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేదాకా వేయించాలండి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ వేసుకోవాలండి. ఇది కూడా ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేయాలి. ఇది ఒక ఐదు నిమిషాలు వేయించాలండి. ఇప్పుడు టమాటా పేస్ట్ వేసుకోండి. ఒక మూడు టమాటాలు పెద్దవి పేస్ట్ చేసుకున్నాను, అది వేసి పచ్చి వాసన పోయేదాకా వేయించాలండి. ఈ టమాటాలు పచ్చి వాసన పోయేదాకా వేయించాలండి. నూనె ఇలాగ పైకి తేలాలి. ఇప్పుడు పచ్చి కొబ్బరి జీడిపప్పు పేస్ట్ వేసుకోవాలండి.
పచ్చి వాసన పోయేదాకా ఒక రెండు నిమిషాలు ఫ్రై చేయండి. ఇలాగ రెండు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న మష్రూమ్స్ వేసుకోండి. ఈ మష్రూమ్స్ని ఇలాగా కలుపుకొని ఒక నిమిషం ఇప్పుడు మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు మగ్గించాలండి మీడియం హీట్ మీద. మూత పెట్టి ఐదు నిమిషాలు బాగా ఇలాగా ఉడికించానండి. ఇప్పుడు మనం ఇందులో కావాల్సిన ఉప్పు కారాలన్నీ వేసుకోవాలండి. ఇప్పుడు గుంటూరు ఎర్రకారం అండి, ఇది ఒక రెండు చెంచాలు వేసుకుంటే సరిపోతుంది, ఒక టూ స్పూన్స్. ధనియాల పొడి ఒక రెండు చెంచాలు సరిపోతుందండి. కసూరి మేతి తగినంత. చికెన్ మసాలా ఒక ప్యాకెట్ సరిపోతుందండి, ఒక ప్యాకెట్ వేసుకోండి చికెన్ మసాలా, ఐదు రూపాయలది బ్రాండెడ్. ఇదంతా బాగా కలుపుకొని ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకొని తగినంత వాటర్ పోసుకోవాలండి. ఈ మసాలాలన్నీ ఒక రెండు నిమిషాలు ఫ్రై చేయాలండి. ఇప్పుడు ఒక రెండు గ్లాసుల నీళ్లు పోసుకోండి. చిన్న గ్లాస్తో ఒక రెండు గ్లాసులు నీళ్లు పోసుకోండి. ఇప్పుడు వీటిని దీన్ని బాగా ఉడికించండి. నీళ్లు వేసి ఇలాగా కలుపుకొని మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు బాగా ఉడికించాలండి. ఇప్పుడు బాగా ఉడికిపోయింది కదండి. ఇప్పుడు ఆప్షనల్ అండి, బటర్ కొంచెం వేసుకుంటే బాగుంటుంది. ఈ బటర్ వేసిన తర్వాత ఇప్పుడు కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర వేసుకోవాలండి. ఇప్పుడు ఒక రెండు నిమిషాల నుంచి ఆపేసేయండి. అంతేనండి, super and tasty curry ready. Butter కొత్తిమీర వేసాం కదండి, ఒక్క రెండు నిమిషాలు ఇలాగ ఉంచితే సిమ్లో నూనె పైకి తేలుతుందండి. అప్పుడు మన కర్రీ రెడీ అయిపోతుంది. అంతేనండి అంతేనండి super and tasty mushroom chicken masala curry ready అయిందండి. స్పైసీగా సూపర్గా టేస్టీగా చాలా బాగుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. టేస్ట్ చూసి చెప్తానండి ఎలా ఉందో. వేడివేడిగా ఉంది. మష్రూమ్ కూడా చాలా సాఫ్ట్గా ఉందండి. చికెన్ కూడా బాగా ఉడికింది.
సూపర్గా, స్పైసీగా, టేస్టీగా చాలా బాగుందండి. అబ్బబ్బబ్బా, అదిరిపోయింది టేస్ట్. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. Bye అండి.